హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక వీరికైతే 4016 రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే ఏకంగా 6016 రూపాయల కొత్త ఆసరా పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక తెలంగాణలో జరిగినటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో దృష్టిలో పెట్టుకొని అనేక రకమైన పథకాలను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుంది. ఇక ఎన్నికలు ముగియడంతో ఇక ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఏదైతే ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకోవడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున కసరత్తులను మొదలు పెట్టడం అయితే షురు అయితే చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటికే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఈ అదనపు బడ్జెట్ పైన అంటే కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు కావాల్సినటువంటి నిధుల పైననైతే ఆరానైతే తీయడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పటివరకే ఆర్థిక శాఖకు ఈ నిధుల సర్దుబాటు చేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడమే కాకుండా మనకి ఏదైతే కొత్త అర్హతల జాబితాను కూడా చేయబోతున్నారు. ఇక మీరు ఎవరైతే 44 లక్షల మంది అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మీ ఇంటింటికి వచ్చి ప్రతి ఇంటికి సర్వే అనేది చేపట్టి ఇక సర్వేలో తేలినటువంటి నిజమైనటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం. అంటే ఇటు వృద్ధాప్యం లేకుండా వృద్ధాప్య పెన్షన్లు మనకి దీంతో పాటుగా ఇటు మనకి ఏదైతే వైకల్యం లేకున్నా వైకల్య పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో ఇక ఇటువంటి వారందరి మీద దృష్టి సాధించి నిజమైనటువంటి అర్హతలను మాత్రమే ఏదైతే ఈ డబ్బులు అందే విధంగా చర్యలు అనేది తీసుకోబోతున్నారు. ఇక ఈ తనిఖీలు ఎప్పటి నుంచి చాలు చేయబోతున్నారు, ఇక అర్హతలు ఎలా ఉండాలి, ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే మీకు కొత్త పెన్షన్ డబ్బులు వస్తాయి, ఇక ముఖ్యంగా తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారు, ఇక ఇటు మహాలక్ష్మి పథకం డబ్బులు 2500 రూపాయలు ఎప్పటి నుంచి విడుదల చేస్తున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. వీడియోని చూసేటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో 11 రకాల కేటగిరీలో ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ జమ చేయాల్సినటువంటి కొత్త పెన్షన్ డబ్బులపైన ఒక కొత్త అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో ఉన్నటువంటి 44 లక్షల మంది అర్హతల జాబితాలో నుంచి చాలా మందిని కొట్టేసినట్టు తెలుస్తుంది. ఇక కొత్తగా అప్లై చేసుకున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులను దాదాపు 5 లక్షల నుంచి 4 లక్షల మందిని కొత్తగానైతే ఈ పథకంలోకి చేర్చబోతున్నారు. ఇక అటు మహాలక్ష్మి పథకం డబ్బులు వచ్చేసి అర్హత సాధించినటువంటి 6 లక్షల మందికి మహాలక్ష్మి పథకం డబ్బులు ప్రతి నెల 2500 రూపాయలు. ఇటు పెన్షన్ లబ్ధిదారులకు 44 లక్షల మందికి పైగా కొత్త పెన్షన్ డబ్బులను మనకి రాబోతున్నటువంటి మార్చి నెలలోనైతే చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులు 4000 రూపాయలు, 6000 రూపాయలనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా తెలంగాణలో అనేక రకమైన పథకాల కింద మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పథకాలు అయితే డబ్బులను అయితే పంపిణీ చేయనుంది. ఇక ముఖ్యంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులపైన, మహాలక్ష్మి పథకం డబ్బులపైన చాలామంది ఆధారపడి అయితే ఉన్నారు. ఇక ఈ రెండు కొత్త పథకాలు మన తెలంగాణలో రాబోతున్నటువంటి నెలలను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ ఫిబ్రవరి నెల 25, 26 తారీఖు నుంచి జనవరి నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.